శరణం. ఏనాటికైనా ఈ మానవునికి దేవాది దేవుడే శరణం, దేవాది దేవుడే శరణం. సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు వచ్చావు నీవు ఈ లోకానికి, వెళతావు నీవు మరో లోకానికి. వచ్చావు నీవు ఈ లోకానికి, వెళతావు నీవు మరో లోకానికి. దేవునికై బ్రతకాలని నిన్ను పంపితే, దేవునికై బ్రతకాలని నిన్ను పంపితే, తిరిగి రాని నరకానికి తరలిపోతున్నావు. సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు తప్పించుకొననిదే మరణము. ఏనాటికైనా ఈ మానవునికి దేవాది దేవుడే శరణం, దేవాది దేవుడే శరణం. సామాన్యుడి నుండి శాస్త్రవేత్త వరకు. శాస్త్రవేత్త అయినా, సామాన్యుడైనా, ధనికుడైనా, బలవంతుడైనా ఈ భూమి మీద కేవలం మనుషుడు వట్టి పశుప్రాయుడే. అనగా మట్టి శరీరం కలిగిన వాడు, రక్తమాంసంతో నింపబడిన వాడు. మానవునికి మరి ఎలాంటి చిన్న దెబ్బ తగిలినా రక్తం వస్తుంది. మరి ఎంతో మరి కాలు చేతులు ఎముకలు గాని మరి మానవునికి మరి స్వల్పమైనటువంటి దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ప్రియులారా, ప్రభువైన దేవుడు మరణము లేనివాడు. మరి అటువంటి దేవుడు నిన్ను ప్రేమించాడు. ప్రేమించడమే కాకుండా ఒక మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఒక సశరీరుడుగా, ఒక దేవుడుగా వచ్చి ఈ సర్వ మానవాళి కోసం ఆ దేవాది దేవుడైన ప్రభు యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవులను ఒక మంచి సత్యసువార్తను ప్రకటింపజేశాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి అని సెలవిచ్చాడు. కాలము బహు కొంచెముగా ఉన్నది. వచ్చుతున్నవాడు యేసుక్రీస్తు ప్రభు రెండవసారి మరి మానవుల ఒకరు మరి పరలోక రాజ్యం చేర్చడానికి వస్తున్నాడు. అందుకే దీపముండగానే ఇల్లు చక్క పెట్టుకోండి, ప్రాణముండగానే యేసుక్రీస్తు ప్రభుని మీ నోటితో ఒప్పుకొని యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉందని తెలుసుకోవాలి. ఏ పెద్దనా పెద్దనా బిడ్డలన్నావు, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి రక్షకుడైన, మానవాళి కోసం వచ్చిన మహనీయుడైన. ఎందుకంటే యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రంగా చేస్తుంది. మరి కోటి కొరకు కోటి విద్యలు ఎన్ని చేసినా ఒకరోజు మనము ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఏమంటావు? విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందా కాదా?
మన కళ్ళ ముందర ఎంతో మంది చచ్చిపోతున్నారు. అందరికీ మనం మట్టిస్తున్నాం. మనకు ఒక రోజు ఎవరైనా ఒక ఒకరు మట్టిస్తారు, కానీ మట్టి శరీరం మట్టికి పోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుంది. ఓ సోదరి సోదరులారా, మరి ప్రభువా పాపినైనా నన్ను క్షమించు. ఏమనాలి? ఒకే ఒక్క మాట, ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
ఇంతే దేవుడు కోరుకుంది. వెండి బంగారాలు కోరుకోలేదు, ఏమీ కోరుకోలేదు. నిత్య జీవం చేరాలంటే చేసిన ప్రతి పాపం ఒప్పుకొని పరలోక రాజ్యంలో నీవు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అని మన కొరకే ఆయన ప్రాణం పెట్టాడు, మన కొరకే శిలువలో మరణించాడు, మన కొరకే మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడుగా లేచిన యేసు ప్రభు నిన్ను ప్రేమించాడు. ప్రేమించిన దేవుడు మరి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఆ గొప్ప పరలోక రాజ్యం మరి కొట్టుకొని అక్కడ యుగ యుగాలు ఉందాం. ఏమి అప్పుడు నీ నోటితో యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మరి కళ్ళు మూసుకో ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన.